ఏంటలా చూస్తున్నారు?
రోజు రోజుకి నీ అందం ఇంకా అందంగా కనిపిస్తుంటేను.
అబ్బా వదలండి.
పెళ్ళాలు చెప్పే పరమ రొటీన్ డైలాగ్ ఇదే.
స్టేషన్కి వెళ్ళొద్దా?
నీ జీవితమే ఒక పోలీస్ స్టేషన్, అందులో నువ్వు ఒక ఖైదీవి, నీ మొగుడు ఒక inspector. You are under arrest.
మీకు అసలు పగలు రాత్రి తేడా తెలియడం లేదు.
ఓసి పిచ్చిదానా, నిన్ను కలుసుకున్న తర్వాత నెలలు సంవత్సరాలే మర్చిపోయాను. ఇక పగలు రాత్రి ఏం గుర్తుంటాయి?
వద్దండి ప్లీజ్,
వద్దనకే ప్లీజ్.
టైం అయిపోతుందండి.
పర్వాలేదులే, అక్కడ ఇక్కడ నేనే కదా నీ మొగుణ్ణి.
సార్ సార్ ఎస్పీ గారు వచ్చారు.
Good morning sir.
Morning. ఆ మినిస్టర్ తమ్ముడి కేసు ఎవిడెన్స్లు రేపు కోర్టులో ప్రజెంట్ చేయాలి కదూ?
Yes sir.
అన్నీ రెడీగా ఉన్నాయా?
ఆ కేసు అర్చన చూస్తుంది సార్.
ఆహా, అర్చనేది
ఇంకా రాలేదేమో సార్.
రాలేదేమోనా?
ఇప్పుడే వచ్చేస్తుంది సార్.
టైం 11 అవుతుంది. లేట్ పర్మిషన్కి అప్లై చేసిందా?
లేదు సార్,
పర్మిషన్ లేకుండా లేట్గా రావడం ఏంటి?
యాక్షన్ తీసుకుంటాను సార్.
ఏంటి పూట విశేషాలు?
నీకు వార్తలు విశేషాలు వినిపించడానికి నేను దూరదర్శన్లో ఏమన్నా రిపోర్టర్ అనుకున్నావా?
ఏమైంది మీకు?
How dare you, సబార్డినేట్వి, wish గిష్యూ లేకుండా నా ఎదురుకుండా కూర్చుంటావు. Get up,
సరసాలు చాలు గాని ఆ ఫ్యాన్ వేయండి, ఉక్కగా ఉంది.
shut up and get up. ఇప్పుడు టైం ఎంత అయింది?
మీ చేతికి వాచి ఉందిగా,
నేను టైం తెలుసుకోవడానికి నేను టైం ఆడట్లేదు. ఇంత ఆలస్యంగా ఎందుకు వచ్చావని అడుగుతున్నాను.
మీకు తెలీదా?
మొగుడికి చెప్పినట్టు ఏంటో సమాధానం? నేను ఇప్పుడు బాధ్యత కల ఓ పోలీస్ ఆఫీసర్గా నీ పై అధికారిగా అడుగుతున్నాను, ఎందుకు ఇంత లేట్ అయింది?
చెప్పాలా?
చెప్పి తీరాలి.
నా మొగుడికి 24 అవర్స్ అదే యావ. 5ంటికి లేచి ఇంటి పని, వంట పని, ఒంటి పని ముగించుకుని ఆఫీసుకు బయలుదేరడానికి డ్రెస్ మార్చుకుంటూ ఉంటే వెనక నుంచి కరెక్ట్గా
ఇంకా చాలా ఆపమన్నానా? నీ మొగుడు సరదాలు తెచ్చాలంటే సెలవు పెట్టి తీర్చుకో, ఇలా డ్యూటీ టైంలో కాదు. ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్. వెళ్ళి పని చూసుకో.
Okay sir, okay sir, మీరున్నారని ఎక్స్పెక్ట్ చేయలేదు sir.
Okay okay, carry on.
నాన్నా, నీ కోడలు మూడెలా ఉంది?
చాలా బ్యాడ్గా ఉంది.
ఏమాయ్,
ఏమిటాయ్?
దాహం వేస్తుంది, కాసిన మంచినీళ్ళు ఇవ్వు.
తీసుకుని తాగు.
అర్చే, నీ చేత్తో కాస్త టీ ఇవ్వరా?
వెళ్ళి పెట్టుకో.
ఎందుకులే, ఒకేసారి భోంచేద్దాం. వంటేం చేశావు?
వంటేం చేస్తాం, తింటాం. బ్యాలెన్స్ ఉంటే పని మనిషికి ఇచ్చేసాం.
ఆహా, పతివ్రత అంటే నువ్వేనే. నాకు ఈ పూట ఆకలిగా ఉండదని ముందుగానే కనిపెట్టేశావు. వైఫా మజాకా.
షటాప్.
నీది మంచి మనసు కాబట్టి ఆ మాటతో ఊరుకున్నావు. అదే ఇంకో పెళ్ళామైతేనా?
మీకు ఇంకో పెళ్ళం కూడా ఉందా?
చిచి చిచి, ఇంకోటి పెళ్ళాం అనబోయి ఇంకో పెళ్ళాం అనేసా. ఏంట్రా కోపమా?
కాదు, తాపం.
అయితే నేను తీర్చేస్తాగా.
నన్ను ముట్టుకోకండి.
అయ్యో,
ఏ పొద్దున ఎస్పీ గారి ముందు అంత బిల్డప్ ఇవ్వాలా? ఏదో ఒకటి సర్ది చెప్పచ్చుగా. అక్కడికి మీరేదో సిన్సియర్ అయినట్టు, నేను చావటనైనట్టు.
అంటే చట్టానికి ధర్మానికి అదేంటి కింద పడుకున్నావు?
చట్టానికి ధర్మానికి విలువివ్వాలి కదా. మీరు సిఐ గారు, మేము ఎస్ఐలం. మీరు పైనుండాలి, మేం కిందుండాలి.
చి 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 చి, అది బయట చెప్పే డైలాగు. భార్యా బిడ్డల కన్నా బాధ్యత గొప్పది కాదుగా. ఇది ఇంట్లో చెప్పే డైలాగ్.
పడగొట్టి పని గడుపుకునే మగమాటలు మాట్లాడకండి. మీ చేత తిట్లు చీవాట్లు తినే కర్మ నాకేం పట్టలేదు.
ఎందుకు ఏడుస్తావు? ఇప్పుడు ఏమైందని?
నేనెందుకు ఏడుస్తాను? ఆ తిక్కుమాలిన ఉద్యోగానికి రాజీనామా చేసి పారేస్తే ఏడవలసిన వాళ్ళు ఏడుస్తారు.
ఆహా, ఆ పని మాత్రం చేయకేని అర్ధాంగి.
దీనికి మాత్రం లోటు రాకూడదు.
పెళ్ళానికి కోపం వచ్చినప్పుడే మొగుడికి మూడొస్తుందో.
నాకే రావటం లేదు, వదలండి.
నాకొచ్చింది కదా, ఆటోమేటిక్గా నీకు వచ్చేస్తుంది.
అర్చన,
సార్.
ఈ రోజు నా మినిస్టర్ తమ్ముడి కేసు ఫైనల్ హియరింగ్ అవుతుంది. ఎవిడెన్స్లన్నీ పక్కాగా ఉన్నాయి కదా?
సార్.
లేదంటే తన తమ్ముడిని విడిపించుకోవడానికి ఆ మినిస్టర్ తన పవర్ అంతా ఉపయోగించి కేసును తారుమారు చేస్తాడు.
లేదు సార్, అన్ని పక్కగా ఉన్నాయి. ఖచ్చితంగా లైఫ్ పడుతుంది.
గుడ్, వాడిని తీసుకెళ్ళు.
వీడిని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు?
నాన్న ఇంట్లో లేడు, నేను అర్జెంట్గా బయటికి వెళ్ళాలి. వీడేమో ఏడుస్తున్నాడు, ఏం చేయాలో తెలియక.
నేను కోర్టుకు వెళ్ళాలండి. సరే ఇవ్వండి. లేదమ్మా లేదు, లోపల ఎస్పీ గారు ఉన్నారు.
ఓకే. Hello, yes.
మందుపాతర పెట్టి పోలీస్ వ్యాన్ని పేల్చేశారు.
అందులో మనుషులు
పాపం అంతా కాలిపోయారు, ఎవరూ బతకలేదు.
అర్చన!
2 ఏళ్లు పైనైంది వాళ్ళు నీకు దూరమై. ఇంకెన్నాళ్ళు ఇలా బాధపడతావు బాబు?
నేను ఇలా చూస్తూ నేను తట్టుకోలేనురా. నువ్వు మళ్ళీ మామూలు మనిషికి కావాలి. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవాలి.
నాన్న, మరో పెళ్లి చేసుకుని నా అర్చనకు ద్రోహం చేయలేను.
అవునరా. నిద్రాహారాలు మానేసి ఇలా కుమిలిపోతూ పిచ్చివాడు అయిపోయి మాకు ద్రోహం చేస్తావా?
నిన్ను అర్చన్ని మర్చిపోమని చెప్పటం లేదు బాబు, అర్చనకి దూరమైన బాధను మర్చిపోమంటున్నావు. నా బిడ్డ ఎలాగూ పోయింది, కనీసం నువ్వైనా సుఖపడు. ఈ మాట అత్తగా కాదు బాబు, తల్లిగా చెప్తున్నాను.
నేను అర్చన భర్తగానే బతుకుతాను తప్ప మరొకరి భర్తను కాను.
నీకు చనిపోయిన భార్య ఒక్కరితే కాదురా, బతికున్న తండ్రి కూడా ఉన్నాడు. నేను ఓ భార్యకి భర్తనేరా. భార్య లేని జీవితం ఎంత నరకమో నాకు తెలుసు. మీ అమ్మను మర్చిపోలేక ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాను. కానీ తల్లి లేని వాడివి, తండ్రి కూడా లేని అనాథగా మిగలకూడదని ఇంకా బతికున్నాను రా. దాన్ని మర్చిపోలేకే ఈ తాగుడుకు అలవాటు పడ్డాను. నువ్వు నాలా కాకూడదు. ఈ వంశం నీతోనే అంతరించిపోకూడదు. నీకు తోడు ఈ ఇంటికి ఆడదిక్కు కావాలిరా. చనిపోయిన భార్య మీద ఉన్న ప్రేమ బతికున్న ఈ తండ్రి మీద ఉంటే పెళ్లి చేసుకో, లేదంటే చెప్పు, ఏ రైలు కిందో తలపెట్టి చస్తాను.
కాదనకు బాబు.
మీకోసం కాకపోయినా మా కోసమైనా ఈ పెళ్లి చేసుకోండి సార్. మీరు ఈ పెళ్లి చేసుకుంటే పైనున్న అమ్మగారు కూడా సంతోషిస్తారు.
సరే, మీ ఇష్టం.
రంగోటి, ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉందిరా ఈ శుభ సందర్భంలో.
ఓ ఫుల్ పీకేస్తారా?
లేదు, ఈ రోజు నుంచి నేను మందు మానేస్తున్నా.
Super sir.
ఇదిగో, ఈ రోజు నుంచి నీ డ్యూటీ అల్లుడు గారి దగ్గర కాదు, మా దగ్గర. పద అమ్మాయిని చూద్దాం.
అలా అయితే మంచి పోజులో ఉన్న అబ్బాయి గారి ఫోటో ఒకటి తీసుకోండి, పెళ్లి కూతురు చూపిద్దాం.
అబ్బాయి బాగానే ఉన్నాడు.
ఒరిజినల్ ఫిగర్ చూస్తే ఇంకా బాగుంటాడండి, కత్తిలా ఉంటాడు.
చూసుకోవడానికి బాగుంటాం కాదు, చేసుకోవడానికి బాగుండాలి. నా సిద్ధాంతాలకి ప్రిన్సిపల్స్ కి తగ్గట్టుగా ఉండాలి.
అంటే
నా కాబోయే భర్త శ్రీరామచంద్రులా ఉండాలి.
అంటే నామాలు కిరీటాలు పెట్టుకుని బాణాలు వదులుతున్నారండి.
షటప్, గెటప్లో కాదు, బుద్ధిలో రాముళ్లాంటి వాడై ఉండాలి.
లాంటి వాడేంటమ్మా, శ్రీరామచంద్రుడే అనుకో.
రాముడైనా శూర్పణఖను చూశాడేమో కానీ మా వాడు డ్యూటీలో లేడీ కానిస్టేబుల్ ఉంటే షూస్ తప్ప ఫేస్ చూడ్డు.
కట్నం పైసా అడగకూడదు.
మా సీఏ గారికే బోల్డ్ అంత ఉంది.
కాకపోతే మా వాడికి ఇదివరకే
పెళ్ళయిందా?
అబ్బే లేదమ్మా, ఇదే మొదటి పెళ్లి. ఇది వరకు ఎన్ని సంబంధాలు వచ్చినా అతను చేసుకోనన్నా అంట.
ఏ, ఏదైనా ప్రాబ్లమా?
కాదు, అమ్మాయిలు నచ్చక. నీ ఫోటో చూసి బాగా ఇంప్రెస్ అయ్యాడంట. నువ్వు గనక ఓకే అంటే.
నాకు ఓకే.
అదేంటండి, అబ్బాయికి రెండో పెళ్ళని అమ్మాయికి చెప్పలేదే?
చెప్తే ఒప్పుకోదని.
అందుకని అబద్ధం చెప్పి పెళ్లి చేస్తారా?
ఉద్యమాలని విప్లవాలని తిరిగి దీన్ని చేసుకోవడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. రాక రాక మీ సంబంధం వచ్చింది.
రైటే, కానీ రెండో పెళ్లి గురించి చెప్పకుండా పెళ్లి చేస్తే.
ఆ మూడు ముళ్ళు పడి మూడు రాత్రుళ్ళు గడిస్తే అన్నీ సర్దుకుంటాయి.
అంటే మోసం చేసి చేయటం.
ఇందులో మోసం ఉంది. ఇదేమన్నా మొదటి భార్య బిడ్డల్ని పెంచాలా, ఆ భార్యతో భర్తను పంచుకోవాలా?
అది కాదండి, అమ్మాయి బాగా ఫాస్ట్. ఒక పెళ్లిలో చూసాం, తర్వాత ఏదైనా గొడవ చేస్తే.
అలా చేస్తే నా కూతురే కదమ్మా నష్టపోయేది.
ఆయనంత ధైర్యంగా చెప్తున్నప్పుడు మనకేంటండి?
మీరు కాదంటే దానికి ఈ జన్మలో మొగుడు దొరకడు. కాదనకండి.
సరే, మీ ఇష్టం.
నా ఇష్టం సరే. అమ్మాయికి అన్నీ చెప్పారా?
అన్నీ అంటే ఒక్క మీ పెళ్లి గురించే
కాదు, మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి కూడా చెప్పేశాం.
అవునవును,
ఏమంది?
చాలా బాధపడింది, నిన్నే చేసుకోవాలని ఆశపడింది.
జాలి పడింది. నువ్వు కూడా ఊ అన్నావంటే
సరే కానివ్వండి.
అదేంటండి, అమ్మాయి దగ్గర ఎలాగో నిజం దాచాం, అబ్బాయి దగ్గర దాచడం ఎందుకు?
దాయకపోతే వీడు అసలు పెళ్ళి వద్దంటాడయ్యా.
తర్వాత అయినా తెలుస్తుంది కదండి.
ఆ పిల్లబాబు చెప్పాడుగా, మూడు ముళ్ళు పడి మూడు రాత్రులు గడిస్తే అన్ని సర్దుకుంటాయని. అదే పని మనవాడు చేస్తాడు.
ఓ
కాముగా పెళ్లి చేసేసి వెంటనే హనీమూన్ పంపించేద్దాం.
ఇలా కూర్చోండి సార్. అది
Happy honeymoon.
Thank you.
ఎంతైందిరా?
10,000.
10,000. అయితే ఓ పని చేయి, ఈ 1000 రూపాయలు ఎంచుకుని ఇదే 10,000 అనుకో.
1000 వర్కౌట్ అవుదండి.
పోనీ ఓ పని చేయరా, ఈ బిల్డింగ్ రాసిస్తాను, వర్కౌట్ అవుతా?
వర్కౌట్ అవుతుంది సార్.
ఆడతాను.
సార్ ఏంటి సార్ ఇది చూడండి.
నువ్వు రాంకోటే వాడితో బేరాలంటాయా? ఏదో ఒకటి ఇచ్చి పంపించు.
మావయ్య, అమ్మా, రామకోటి.
అర్చన
నువ్వు
చనిపోలేదు మావయ్య, బతికే ఉన్నాను. ఆయన ప్రేమే నన్ను బతికించింది.
బాబు
మీ మనవడు.
రే రే నాన్న, రారా రారా.
ఇన్నాళ్ళు ఎక్కడున్నావమ్మా, ఏమైపోయావు?
ఏమ్మా మర్చిపోయావా? ఏమ్మా
ఆ వివరాలన్నీ తర్వాత చెప్తాను. ఆయనేరే లోపలున్నారా?
లేరు మేడం, ఊటీకి వెళ్ళారు.
ఏం ఆఫీస్కి వెళ్ళారా? డ్యూటీ మీద వెళ్ళారా?
అవునమ్మా, డ్యూటీ మీద వెళ్ళారు.
అక్కడే హోటల్ ఎదిగారు?
తాజ్ రెసిడెన్సీ.
నువ్వు లోపలికి పోదమ్మా, మాట్లాడుకుందాం.
లేదమ్మా, నేను ముందు ఆయన్ని చూడాలి. నేను ఇప్పుడే ఊటీ వెళ్తాను.
ఎందుకమ్మా? 2-3 రోజుల్లో వాడు వచ్చేస్తాడు.
2 ఏళ్లు ఆయన చూడకుండా శవంలా బతికాను. ఇక 2 క్షణాలు కూడా ఆయన చూడకుండా ఉండలేను మాయా.
అర్చన, నా మాట వినమ్మా.
అది కాదమ్మా,
ఇప్పుడెలా?
అది అర్థం కావట్లేదు
అల్లుడు గారికి మళ్ళీ పెళ్లి చేసామని బాధపడాలో, కూతురు బతికొచ్చిందని సంతోషపడాలో తెలియటం లేదు.
నాకు, అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఈ టెన్షన్ నేను తట్టుకోలేను. వేసేస్తా, మళ్ళీ మందు వేసేస్తా.
రామకోటి, అమ్మాయి గారు వచ్చేసారని పెళ్లి విషయం తెలియనివ్వద్దని వెంటనే అల్లుడు గారికి ఫోన్ చేసి చెప్పు.
హలో, ఏ రాంగ్ నెంబర్ అయ్యా. ఏంటి ఇప్పటి వరకు యమా ఫాస్ట్గా ఉన్నావు, సడన్ గా ఎంత సిగ్గు వచ్చేసింది?
ఆడది తల వంచి సిగ్గుపడేది పెళ్లిలోనూ, తను వంచి సిగ్గుపడేది శోభన రోజున.
అలాగా. Hello,
Send one large whisky to room number 201.
hey, this not room service.
Good evening sir, may I help you?
We are busy. Don't give any phone calls till morning, okay?
Okay sir, I will give instructions to the operator. Have a nice sleep. Good night sir. Thank you.
ఓకే. హలో, ఎవరు సార్?
హైదరాబాద్ నుంచి విక్రాంత్ గారని వచ్చారు, ఆయన కనెక్షన్ ఇవ్వండి.
సారీ సార్, ఆయన మార్నింగ్ దాకా ఎవరికి కనెక్షన్స్ ఇవ్వద్దన్నారు.
నా ఫోన్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఆయన, త్వరగా ఇవ్వండి.
No sir, we are very sorry.
Urgent రా మొగడా, లేకపోతే నీ పేరు చెప్పుకొని కాపురాలు కూలిపోతాయి.
కూల్తే కూలై, మా హోటల్కి మాత్రం బ్యాడ్ టాక్ రాకూడదు. Bye.
Hello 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 hello, అయిపోయింది. ఇప్పుడు ఈ మూడో ప్రపంచ యుద్ధాన్ని ఆపేది ఎలాగా? ఫ్లైట్లో వెళ్ళిపోతే కరెక్ట్.
ఇదిగో మొత్తం సిగ్గంతా అప్పుడే ఖర్చు పెట్టేకు, ఇంకా 2 రాత్రులు పడాలి.
లైటు
ఓకే.
వెలుగు పడుతోంది, ఆ కర్టన్ కూడా క్లోజ్ చేయండి. ఏంటి అలా తొంగి చూస్తున్నారు?
ఏం లేదు, ఇప్పుడే వస్తాను.
Excuse me, will you please tell me the room number of mister Vikrant?
Just moment.
Archana, Archana, నువ్వు?
నేనేనండి మీ అర్చన్ని. మన బాబండి. డాడీ,
అరే నాన్న, బుజ్జి. Archana.
Excuse me, excuse me, excuse me, excuse me. <laughs> ఇక్కడ బహిరంగ ముద్దుల నిషేధం, పక్క వాళ్ళకి ఇబ్బంది కదా, కొంచెం కంట్రోల్లో ఉండండి. Thank you, bye.
రూమ్కి వెళ్దాం పదండి.
పద.